janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల మున్సిపల్ కార్యాలయంలోని మున్సిపల్ కౌన్సిల్ హాల్లో శనివారం సాధారణ కౌన్సిల్ సమావేశం ఛైర్పర్సన్ షేక్ మాబున్నిసా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మొత్తం 15 అజెండాలు పొందుపరిచి రెండిటిని రద్దు చేశారు. ప్రధానంగా ఈసారి ఈ సమావేశంలో వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు మూకుమ్మడిగా కలిసి నంద్యాల మున్సిపల్ అధికారుల తప్పులను నిలదీశారు. నంద్యాల పద్మావతి నగర్ లో మంత్రి ఫరూక్ కి సంబంధించి కోర్టులో ఉన్న వివాదాస్పద స్థలానికి విఎల్టీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ విధించడంపై కౌన్సిల్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీకి చిన్న ఫైల్ వచ్చినా అన్ని చూసి పరిశీలించి సంతకాలు పెట్టే కమిషనర్ కోట్ల విలువ చేసి వివాదాస్పద స్థలానికి విఎల్టీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఎలా విధించారని ప్రశ్నించారు. పన్ను విధించిన విషయంలో కిందిస్థాయి ఉద్యోగులను సస్పెండ్ చేయడాన్ని తప్పుపట్టారు. దీనికి కారకులైన అసలైన వ్యక్తి నంద్యాల మున్సిపల్ కమిషనర్ను తొలగించాలని డిమాండ్ చేశారు. వైస్ చైర్పర్సన్ షాంషావలి మాట్లాడుతూ అధికారులు చేసిన తప్పు వల్ల 40 సంవత్సరాల నుంచి మచ్చలేని నాయకుడిగా పేరుగాంచిన మంత్రి ఫారూక్కు చెడ్డ పేరు తెచ్చారని తెలిపారు. ప్రతి నెల నిర్వహిస్తున్న మున్సిపల్ కౌన్సిల్కి వాల్యూ ఉందా? కౌన్సిల్లో చేస్తున్న తీర్మానాలకు విలువ ఉందా లేదా అని మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. అసలు నంద్యాల మున్సిపాలిటీలో ఏం జరుగుతోందో కౌన్సిల్ సభ్యులకు తెలియడం లేదని, అధికారులు ఇష్టానుసారంగా పనులు చేస్తున్నారని విమర్శిస్తున్నా నెలకు ఒక్కసారి మీటింగ్కు వస్తారు, అరగంట కౌన్సిలర్లు, వీళ్లతో మాకేం పని అనే రీతిలో municipalcommissioner వ్యవహరిస్తున్నాడని ఆరోపించారు. కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ చిన్న సమస్య అధికారులకు చెప్పి 3 నెలలు అవుతున్నా ఎందుకు చేయడం లేదో చెప్పాలని కోరారు. కౌన్సిలర్కు అయితే దిక్కు లేదు, చైర్పర్సన్కి అయినా గౌరవం ఉందా అని కౌన్సిల్లో ప్రశ్నించారు. చైర్పర్సన్ అంటే విగ్రహంలాగా చూస్తున్నారని చెప్పారు. అనంతరం పట్టణంలో కుక్కలు, దోమల బెడద తీవ్రంగా ఉందని అధికారులకు చెప్పినా ఎందుకు పట్టించుకోవడం లేదని పలువురు సభ్యులు నిలదీశారు. పలుమార్లు సమస్యలను కౌన్సిల్లో ప్రస్తావించినా కేవలం మినిట్స్లో నమోదు చేసుకొని వదిలేస్తున్నారని, కేవలం 3 నెలల్లో పట్టణం అస్తవ్యస్తంగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
సబ్జెక్టులకు మనం పాస్ చేస్తున్నాం, దీనిలకు విలువ ఉందా లేదా, ఆర్డిఎంఏ గారు కానీ డిఎంఏ గారు కానీ దీనిలను పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా అనేది ఒక్కసారి కమిషనర్ గారు మీ ద్వారా అడుగుతున్నాను. ఇవి పరిగణలోకి తీసుకుంటారు, దీనికి వాల్యూ ఉంది. ఒకసారి కౌన్సిల్లో పాస్ అయినాక ఆ సబ్జెక్టును మేము అమలు పరచాల్సిన ఎంతైనా అవసరం ఉంది అని అన్నప్పుడు మాత్రం పాస్ చేద్దాం అధ్యక్ష. మనము పాస్ చేసే సబ్జెక్టులకు విలువ ఉందా లేదా, ఆర్డీఎంఏ గారు కానీ డిఎంఏ గారు కానీ ప్రభుత్వం కానీ పరిగణలోకి తీసుకుంటుందా లేదా? ఈ ఒక్క కౌన్సిల్లోనే ఇట్లా జరుగుతుందా? నంద్యాల కౌన్సిల్లోనే ఇట్లా జరుగుతుందా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌన్సిల్లో కూడా ఇట్లా జరుగుతుందా? చట్టం తెలిసింది మన కమిషనర్ గారికి ఒక్కరికేనా? మిగతా కమిషనర్లకు కూడా చట్టం తెలుసా? తెలియకుండానే వాళ్ళు కమిషనర్లు అయినారు. ఈయన ఒక్కడే చట్టం తెలిసి కమిషనర్ అయినాడా? అదొక్కటి నాకు ముందు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తాను అధ్యక్ష.
అడగమంటే డైరెక్ట్ ఆయన దగ్గరికి అడుగుతాం. మీరు ఎట్లా చెప్పినా వాళ్ళు చెయ్యరు. మీరు ఏమంటే ఉత్సవ విగ్రహం లాగా కౌన్సిల్లో కూర్చున్నారని. అధ్యక్ష మీరు ఏమనుకోద్దండి. అధ్యక్ష ఒక మాట వినండి. మీకు బాధ కలిగితే మాకు బాధనే. మిమ్మల్ని వాళ్ళు లెక్కచారమే చేయడం లేదు అధ్యక్ష. అంతకంటే మేము బాధపడేదేం లేదు. వాళ్ళు నిన్ను లెక్కచారం చేసి మేము ఆనందపడతాం అధ్యక్ష. నీ ద్వారా ఫలానా పని చేయించుకున్నామనే తృప్తి మాకు లేదు. అందుకే అడుగుతాను అధ్యక్ష, తప్పుగా మాత్రం మాట్లాడొద్దండి. వాళ్ళు ఏ అంశం నిన్ను అడిగి పెడుతున్నారు అధ్యక్ష? మీరు వస్తే సంతకాలు పెడుతున్నారు, కాదని లేక వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే కథ తప్ప ఏమి పనులు మనకు జరుగుతున్నాయి? ఇంతమంది కౌన్సిల్ 37 మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, 5 మంది వాళ్లకు చేయకపోతే మీ పనులు, మనకు చేయకపోతే ఇంకా ఎందుకు అధ్యక్ష? ఆయన పాపం 20,000 సార్కు మన జయబాన్ రెడ్డి సార్ ఇబ్బంది పడతా ఉన్నారంటే ఎప్పుడో లైట్లు వేసినవి డబ్బు రాలే అంటే మన పరిస్థితి ఏంటి అధ్యక్ష?